తాడిగడప మున్సిపాలిటీ నాలుగు గ్రామాలు పంచాయతీగా ఉన్నటువంటి గ్రామాన్ని మున్సిపాలిటీగా ఏర్పాటు చేసి గత నాలుగు సంవత్సరాలుగా మరి మున్సిపాలిటీ అయిన తర్వాత మరి పేద మధ్యతరగతి ప్రజలకి విపరీతంగా ఇంటి పన్నులు పెంచి ఐదు వందలు కట్టే ఇంటి పన్ను ఈరోజు ఐదు వేలు, పదివేలు, రెండు వేలు కట్టేది పదిహేను వేలు ఈ రకంగా పెంచారు. పేద సాదా చిన్న చిన్న హౌసులు కూడా మరి ఐదు వందలు రెండు వందలు వచ్చేది రెండు వేలన్నర మూడు వేలు వేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా విపరీతంగా పన్నుల రూపంలో మున్సిపాలిటీ అయిన తర్వాత వసూలు చేయటం చాలా దుర్మార్గం. అదే కాకుండా నాలుగు సంవత్సరాల నుంచి నీటి పన్ను ఒకేసారి ఐదు వేలు ఆరు వేలు కట్టమని ఈరోజు డిమాండ్ నోటీసులు పంపించి కట్టకపోతే పెనాల్టీ వేస్తామని చెప్పేసి మైకుల్లో మరి చెత్త ఎత్తేటటువంటి యానులకి మైకులు తగిలిచ్చేసి ప్రతి ప్రతి పేటలో ప్రచారం చేస్తున్నారు, ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చింది. మరి అనేకమైన వాగ్దానాలని మరి మర్చిపోయి ఈరోజు పన్నుల భారంతో మరి ఈ డెవలప్మెంట్ చేయాలని పన్నులేసి ప్రజల మీద లాగాలని చెప్పి చూస్తాం సరైనది కాదు. ప్రజలకు సేవ చేయాలని చెప్తే ప్రజల దగ్గర తీసుకొని ప్రజలకే పనిచేయటం అనేది సరైనది కాదు. ఈ పన్నులు విపరీతంగా పెంచిన భారాలకు నిరసనగా సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్ర వాడవాడలా ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి వార్డులో తిరిగి ఈరోజు ప్రజల బాధలు తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం కోసం ఈ పన్నులు, అట్లాగే దోమల సమస్య, విపరీతమైనటువంటి దోమలు కానూరు, రమణ కుదురు, మెయిన్ కానూరు గ్రామంలో నెత్తి మీద జడలాడుతున్నాయి, దోమల ముందు కొడతలేదు. మరి ఇంటి పన్ను, నీటి పన్ను మట్టికి గోల్డ్ లోడ్ కట్టి వసూలు చేస్తామని నోటీసులు పెడుతున్నారు చెప్తే దోమలకి కనీసం దోమల ముందు కట్టిన కొట్టినటువంటి పరిస్థితి మున్సిపాలిటీ అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నది. ఈ సమస్యల సాధన కోసం సోమవారం మన మున్సిపల్ కార్యాలయం పోరంకిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ తాడిగడప మున్సిపల్ కార్యాలయానికి ధర్నా కార్యక్రమం ప్రజల యొక్క సమస్యల మీద భారీ ఎత్తున ఈ సమస్యలో పన్నులు తగ్గించాలని, విపరీతంగా పెంచిన పన్నులు తగ్గించాలని ఒక డిమాండ్తో ఇట్లాగే దోమల మందులు కట్టాలని, స్థానిక సమస్యలు పరిష్కరించాలని మరి మున్సిపల్ ఆఫీస్ వద్ద భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తున్నాము ప్రజల ప్రజల యొక్క మద్దతుతో. దయచేసి వెంటనే మా యొక్క విన్నపాలని ఆలకించి ప్రభుత్వం, కమిషనరు, అట్లాగే మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రజలకు సరైనటువంటి పాలన అందించాలని, మన మున్సిపాలిటీకి సరైనటువంటి ప్రజలకి మేలు జరిగేటట్టు చేయాలని, కీడు జరిగేది కాదు మేలు జరిగేటట్టు చేయాలని సిపిఎం పార్టీ పెనమలూరు మండల కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.